Hello all, welcome to Tech Books. ఈరోజు మనం Excel లో చాలా ఉపయోగపడే ఒక ఫంక్షన్ గురించి తెలుసుకుందాం. అదే rank function. So rank function అంటే ఏంటి, అది ఎలా వాడాలి అనేది ప్రాక్టికల్ ఎగ్జాంపుల్తో సహా స్టెప్ బై స్టెప్ నేర్చుకుందాం. మీరు చూసినట్టయితే మీ క్లాస్లో టాప్ టెన్ లిస్ట్ కానీ, లేదా మీ క్లాస్లో టాప్ ర్యాంక్ ఎవరన్నా కానీ దేని మీద డిసైడ్ చేస్తారంటే వాళ్ళకి వచ్చిన మార్క్స్ని బట్టి ఒక ర్యాంక్ ఉంటుంది. అలాగే Excel లో కూడా మనము ఒక వాల్యూకి ర్యాంక్ ఇవ్వాలంటే ర్యాంక్ ఫంక్షన్ వాడతాం. సింపుల్ కదా. ఇది ఒక వాల్యూని లిస్ట్లోని మిగతా అన్ని వాల్యూస్తో కంపేర్ చేసి దీని పొజిషన్ చెప్తుంది అన్నమాట. దానికోసమే మనం ర్యాంక్ ఫంక్షన్ వాడతాం. ర్యాంక్ ఫంక్షన్ యొక్క సింటాక్స్ ఏమిటి అంటే ఇక్కడ ఉంది చూడండి. ర్యాంక్, నెంబర్, రెఫరెన్స్, ఆర్డర్స్, ఇన్ని వాల్యూస్ నువ్వు పాస్ చేయాలన్నమాట. నెంబర్ అంటే ఏంటి, మనం ర్యాంక్ ఇవ్వాలనుకుంటున్న వాల్యూ. రెఫరెన్స్ అంటే మొత్తం వాల్యూస్ ఉన్న రేంజ్ ఇదన్నమాట. తర్వాత ఆర్డర్, అసెండింగ్ కావాలంటే వన్, డిసెండింగ్ కావాలంటే జీరో. ఫర్ ఎగ్జాంపుల్ నాకు హైయెస్ట్ నెంబర్ ర్యాంక్ వన్ రావాలంటే డిసెండింగ్ ఆర్డర్ అన్నమాట. హైయెస్ట్ నుంచి లోయెస్ట్కి రావాలంటే సో జీరో ఇవ్వాలి. అసెండింగ్ అంటే లోయెస్ట్ నెంబర్ ర్యాంక్ వన్ కావాలి, హైయెస్ట్ నెంబర్ ర్యాంక్ లాస్ట్ కావాలంటే జీరో ఇవ్వాలన్నమాట లాస్ట్ ఆప్షన్గా. సో దాని ఫార్ములా ఎలా వాడాలంటే is equal to rank, మీరు సెలెక్ట్ చేసుకోగానే నెంబర్ అడుగుతుంది. మనం ఏ నెంబర్కి ర్యాంక్ కావాలంటే నాకు ఈ నెంబర్కి కావాలి. సెలెక్ట్ చేసుకుని కామా ఎంటర్ చేయగానే రెఫరెన్స్ అడుగుతుంది. రెఫరెన్స్ అంటే మొత్తం వాల్యూస్ ఉన్న రేంజ్ అనమాట. సో నేను నా మొత్తం వాల్యూస్ ఉన్న రేంజ్ని సెలెక్ట్ చేసుకొని మళ్ళీ కామా కొట్టగానే నా ఆర్డర్ అడుగుతుంది. ఆర్డర్ అంటే ఇది ఆప్షనల్, డిసెండింగ్ కావాలా అసెండింగ్ కావాలా. డిసెండింగ్ అంటే ఎక్కువ వాల్యూ ఉన్నది ర్యాంక్ వన్ వస్తుంది, లో వాల్యూ ఉన్నది లాస్ట్ ర్యాంక్ వస్తుంది. సో నాకు ఇక్కడ సేల్స్ కాబట్టి నాకు ఎక్కువ సేల్ చేసిన వాళ్ళు ర్యాంక్ వన్ కావాలి కాబట్టి నేను డిసెండింగ్ ఆర్డర్ ఇస్తాను. జీరో క్లోజ్ బ్రాకెట్ చేయగానే చూశారు కదా, ర్యాంక్ త్రీ అనేది ఇక్కడ వచ్చింది. సో నేను ఇలాగే ఎక్స్టెండ్ చేశాను అనుకో ఫార్ములా రాంగ్ అవుతుంది, ఎందుకంటే నేను రేంజ్ని లాక్ చేయలేదు. సో మీరు ఇక్కడ చూసినారంటే బ్లూ కలర్లో ఉండేది నాకు కంపేర్ చేయాల్సిన వాల్యూ, రెడ్ కలర్లో ఉన్నదంతా టోటల్ రేంజ్. బట్ సెకండ్ సెల్కి వస్తే ఇది కంపేర్ చేయాల్సిన నెంబర్ని కరెక్ట్గానే తీసుకుంటుంది, బట్ రేంజ్ని డౌన్ చేస్తుంది. సో ఇలా డౌన్ కాకూడదు, నాకు రేంజ్ మొత్తం కావాలి, ఫిక్స్డ్ ఉండాలి అంటే లాక్ చేయాలన్నమాట. సో ఇక్కడికి వచ్చి ఎఫ్ టూ క్లిక్ చేసి నా రేంజ్ని నేను లాక్ చేస్తాను. లాక్ చేయాలంటే ఫోర్ క్లిక్ చేయి. నువ్వు సెలెక్ట్ చేసుకొని ఏ రేంజ్, నీ range B two to B eleven, దీన్ని లాక్ చేయాలి కాబట్టి ఎఫ్ ఫోర్ క్లిక్ చేయగానే లాక్ అవుతుంది. తర్వాత ఎంటర్ కొట్టి ఈ వాల్యూస్ని మిగతా అన్నింటిలో పేస్ట్ చేయొచ్చు. లేదంటే ఇంకా షార్ట్గా క్రియేట్ చేయాలంటే నీ రేంజ్ మొత్తం సెలెక్ట్ చేసుకొని ఫస్ట్ సెల్లో ఉన్న డేటాని పేస్ట్ చేయాలంటే కంట్రోల్ డి క్లిక్ చేయగానే నా డేటా మొత్తం కాపీ అవుతుంది.
సో ఇప్పుడు మీరు చూస్తారంటే టూ ఫైవ్ వన్ ఎయిట్ అనేది rank one, two one seven eight అనేది ర్యాంక్ వన్ సిక్స్ వన్ nine అనేది ర్యాంక్ త్రీలో వచ్చింది. బట్ మీరు ఇక్కడ చూసారంటే two fifty two fifty two times repeat అయింది, అందుకే ర్యాంక్ ఎయిట్ వచ్చింది రెండిటికి. బట్ ర్యాంక్ నైన్ ఉండదు, ఎందుకంటే ఎయిట్ నైన్ ఇందులోనే ఒకటి ఎయిట్ ఒకటి నైన్ ఉంటుంది. బట్ రెండిటికి విజిబుల్ వచ్చేసి ఎయిట్ అనే విజిబుల్ అవుతుంది, నైన్ అనే నెంబర్స్కి పై డైరెక్ట్ టెన్ వస్తుంది అన్నమాట. అర్థమైంది కదా మీకు ర్యాంక్ ఫంక్షన్. దీంట్లో అడ్వాన్స్ ఇంకా మీకు ఇప్పుడే అవసరం లేదు, జస్ట్ బేసిక్ ఐడియా పెట్టుకోనండి ర్యాంక్ ఫంక్షన్ ఎలా క్యాలిక్యులేట్ చేయాలి అనేది. మీరు వచ్చేసి మీరే ఒక ర్యాండమ్ నెంబర్స్ ఇచ్చుకొని ర్యాంకు, ఇక్కడ నేను డిసెండింగ్ పెట్టా కదా జీరో అని, మీరు వన్ ఇచ్చి ట్రై చేయండి. అంటే స్మాలెస్ట్ నెంబర్ ర్యాంక్ వన్ రావాలి, లార్జెస్ట్ నెంబర్ ర్యాంక్ జీరో రావాలి. అర్థమైందా? Thank you.